నమస్తే, నేను Swami Muddam. Welcome to spotlight. Jaya Jaya He Telangana రాష్ట్ర గీతం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనిపై చర్చించడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు సినీ music director, గాయకుడు ballepalli mohan. నమస్తే ballepalli mohan గారు.
నమస్తే.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రీయ గీతం జయ జయ హే తెలంగాణ, అందెశ్రీ గారు రాసిన పాట. ఈ పాట పైన వివాదం నెలకొంది. మీరు సీఎంకు ఒక లెటర్ కూడా రాశారు. మీ ప్రధాన అభ్యంతరం ఏంటి?
అభ్యంతరం ఏం లేదు సార్. అది ఎంత గొప్ప పాట అంటే, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పలు జిల్లలు మీ పిల్లలు ప్రణమిల్లే శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఇంత గొప్ప పాట ఎంత గొప్పగా రాశాడు, ఎంత గొప్ప నా తెలంగాణ గొప్పతనాన్ని అంత గొప్పగా చెప్పిన కవి మన అందెశ్రీ.
గ్రేట్. అందెశ్రీ గారు
ఇలాంటి పాటని, ఇలాంటి గొప్ప పాటని తెలంగాణ కళాకారులు మేము పాడలేకపోతున్నాం, మేము music చేయలేకపోతున్నాం, మేము మిస్ అవుతున్నాం అంటే మాకు బాధ కదా.
తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూ తొలగించిన పాటల్లో ఇదొక్క పాట, అద్భుతమైన పాట.
అవును కదా, ఎప్పుడో తెలంగాణ ఉద్యమానికి ఈ పాట కూడా ఉపయోగపడింది కదా. వానమ్మ వానమ్మ పాట ఎంత గొప్పగా ఉపయోగపడిందో, ఆలోచింపజేసిందో.
మీరు music చేసిన పాట.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, సేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంపుల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు అనే పాట ఎంత ఆలోచింపజేసింది. 2001 దగాపడ్డ తెలంగాణ అనే క్యాసెట్ని కరీంనగర్లో రిలీజ్ చేశాము. ఆ పాట ఉవ్వెత్తున ఆలోచింపజేసింది. దగాపడ్డ తెలంగాణ వీరపుత్రులారా, తలవంచని తెలంగాణ శౌర్యపుత్రులారా అనే పాట.
ఇప్పుడు ఆలోచించండి మేధావుల్లారా, అన్యాయం కాదా విద్యార్థుల్లారా, ఎన్ని నాళ్ళు ఎన్ని ఏళ్ళు వెనకబడ్డ మన బ్రతుకులు, గడిచినాయి 40 ఏళ్ళు గంజి నీళ్ల బ్రతుకులు అని పాడామారు. అవన్నీ గొప్ప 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 పాటలు.
ఇలాంటి అద్భుతమైన అంటే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన ఈ కళాకారులు మీరు, అంటే ఉద్యమ కళాకారులని ఈ రోజున రాష్ట్ర గీతానికి పక్కన పెట్టడం ఇది నిజంగా బాధాకరమైన విషయమే.
అంటే
దీనిపైన ఇప్పుడు మీ అభ్యంతరాలు పరిగణలోకి ఏమైనా తీసుకునే అవకాశం ఉందా? తెలంగాణ సీఎం కూడా మీరు లెటర్ రాశారు, ఏంటి పరిస్థితి?
సార్ నేను ఇది అభ్యంతరము అని కూడా కాదు సార్, మా ప్రాతినిధ్యం లేదు
అంటే మీరు చెప్పారు కదా, పాట keeravani గారితో పాట చేయించడం చారిత్రాత్మక తప్పిదమని మీరు అన్నారు.
100% అంతే కదా. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న కవులు కళాకారులు వదిలేసి వీళ్ళకి అవకాశం ఇవ్వకపోతే చారిత్రక తప్పిదం కదా.
నిజం కదా, అద్భుతమైన కళాకారులు ఉన్నారు తెలంగాణ గడ్డ పైన.
ఉన్నారు కదా. లేకపోతే ఇప్పుడు చాలామంది ఏమంటారు, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళతో చేయించుకుంటుంటే ఇది వాళ్ళ పాట అయితే, అందెశ్రీ గారి పాట అయితే, లేకపోతే ఇది కాంగ్రెస్ పార్టీ పాట, ఇంకోటి పాట, పర్సనల్ పాట అయితే అసలు దీనికి అసలు క్వశ్చనే లేదు.
మీరు అభ్యంతరం చెప్పారు, అలాంటి పాటలకు అభ్యంతరం చెప్పారు.
అసలు చెప్పమంటే ఇప్పటికి కూడా నేను అభ్యంతరం చెందటం లేదు, అభ్యంతరం చెప్పటం లేదు.
ఇది రాష్ట్రీయ గీతం కాబట్టి
అయ్యా మా ప్రాధాన్యత అంటే ఇక్కడున్నటువంటి గొప్ప గొప్ప కళాకారులు ఉన్నారు, మేము కూడా రాష్ట్ర గీతంలో భాగస్వామ్యులమైతే రేపు మేము కూడా గర్వంగా చెప్పుకుంటాం అనే మా కళాకారుల తపన తాపత్రయం తప్ప ఇది ఎవరినో కించపరచడం కోసము, ఎవరినో అవమానించడం కోసము కాదు. మేము ఎవరినన్ను అవమానించే స్థాయి మాది కాదు. మేము 2001 నుంచి సినిమా ఇండస్ట్రీని వదులుకొని తెలంగాణ ఉద్యమంలో ప్రథమంగా పాటలు చేసింది వాడంటే బల్లేపల్లి మోహనే. ఇది చరిత్ర చెప్పుద్ది, కావాలంటే తిరగ చూసుకోండి. కానీ నేను ఎప్పుడూ ఎక్స్పోజ్ కాలే జనాల్లోకి. నేను ఎప్పుడు వానమ్మ పాట నేను చేసిన నువ్వు చేసినట్ట మీరు చేశారా అని అడుగుతారు. నేను ఎప్పుడు చెప్పుకోలే. అంటే తెలంగాణ అస్తిత్వం కోసం మనం ఫైట్ చేసిన వాళ్ళం. అరే ఇక్కడ లేదా అస్తిత్వం, ఏంది ఇది అనేది అంటే వాళ్ళకి గుర్తు చేస్తున్నా, అయ్యా ఇది పరిస్థితి అని అడుగుతున్నా. వాళ్ళు ఏం నిర్ణయం చేసుకున్నా మనకి అభ్యంతరం లేదు, వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు చేస్తే మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తే మేము సంతోషపడతాం, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయట్లేదు, మేము పనికిరాని వాళ్ళమా అనేది చెప్పండి.
జయ జయ తెలంగాణ గీతానికి keeravani కి music అవకాశం ఇవ్వడం, మీరు లేవనెత్తుతున్న ఈ అభ్యంతరాలను సీఎం దృష్టికి మీరు ఎలా తీసుకెళ్ళగలుగుతున్నారు? లెటర్ కూడా రాశారు, అక్కడి నుంచి మీకు ఏం రెస్పాన్స్ వచ్చింది? మీరు ప్రధానంగా ఏం చెప్పాలనుకున్నారు?
సీఎం గారికి లెటర్ రాసిన మాట వాస్తవం. తెలంగాణ సినీ మ్యూజిషియన్ అసోసియేషన్ నుంచి రాశాను, దానికి ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. నా బాధ్యత ఏంటంటే నా తెలంగాణ బిడ్డలకు ఎందుకు అవకాశం రాలేదు అనేది నేను అడుగుతున్నా.
అయితే ఇది ఖచ్చితంగా చారిత్రక తప్పిదమైంది అనేది మాట వాస్తవమే. ఎన్నో తప్పిదాలలో ఇది ఒకటి చరిత్రలో మిగిలిపోయింది. తెలంగాణ రాష్ట్ర గీతము అంటే ప్రతి సంవత్సరం చేసేది అయితే ఈసారి ఏదో చేస్తున్నారులే అనుకుంటాం. ఇది ఎప్పుడు చేసేది చరిత్ర. తెలంగాణ ఉన్నన్ని రోజులు ఈ పాట ప్రతి కళాకారుడు, ప్రతి తెలంగాణ బిడ్డ ఈ పాట పాడుకోవాలి. పరాయి రాష్ట్రంలో ఈ పాట పాడుకోరే, వాళ్ళకి అవసరం లేదు ఈ పాట.
అవును.
ఇక్కడ బిడ్డలు పాడుకోవాలి. సబ్బండ వర్గాలు తెచ్చుకున్న తెలంగాణ ఈ పాటను పాడుకోవాలి. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ మీద మాకు ఎలాంటి కోపతాపాలు లేవు. మీరంటే మాకు కూడా అభిమానమే. మీ పోరాటం పోరాడి గెలిచిన వాళ్ళే, ఇది అందరికీ ప్రజలకు తెలుసు. మా కళాకారులకి మీరు తెలంగాణ బిడ్డలకి, తెలంగాణ కోసం పోరాడినటువంటి కళాకారులు, తెలంగాణ సినీ మ్యూజిషియన్ అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరికైనా మాకు ఒక అవకాశం ఇవ్వండి, ఇస్తే బాగుంటుందని మీరు పునరాలోచించుకోవాలనేదే నా మనవి. మీరు పునరాలోచించుకొని మాలాంటి వాళ్ళకి ఎవరికన్నా, మా తెలంగాణ బిడ్డలకి ఎవరికన్నా అవకాశం ఇస్తే అంతకు మించి సంతోషం ఇంకొకటి లేదు.
Okay
లేదు మేము ఇలానే చేస్తామంటే అది మీ ఇష్టం.
okay
రేపు ప్రజలు ఏ తీర్పిస్తారో, మీరు చేసే పని నిజంగా ప్రజలు ఆస్వాదిస్తే, ప్రజలు కూడా అభ్యంతరం లేకపోతే మాకేం అభ్యంతరం?
okay
మేము కళాకారులుగా మాకు అవకాశం వస్తే బాగుంటుంది కదా అని నేను అడుగుతున్నాను. అందుకే ఒకసారి పునరాలోచించుకోమని చెప్తాను.
ఓకే. ఇప్పుడు ఈ పాటకి తెలంగాణలో keeravani స్థాయిలో music చేసే వ్యక్తులు ఉన్నారా అనేది ఒక రీసెంట్గా చూస్తే అందెశ్రీ గారు లీక్ అయిన ఆడియో అనేది కూడా ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీని ప్రకారం తెలంగాణలో ఆ స్థాయి వ్యక్తులు ఉన్నారా అంటే మీరేం చెప్పగలుగుతారు?
అంటే ఇక్కడ స్థాయి కాదు, ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఆస్కార్ స్థాయికి వెళ్ళిన గొప్ప వ్యక్తి, కానీ ఈ పాటలు చేయటానికి అంత గొప్ప వ్యక్తి కూడా అవసరం లేదు. ఇక్కడ తెలంగాణ సంగీత దర్శకులే గొప్పగా చేయగలరు అనేది నా అంతర్లీనంగా ఉన్నది. మేము ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కొలమానాలు లేకపోతే లేదా తలదన్ని వాళ్ళు లేరా, అది కూడా తప్పే. ఆయన ఏ ఆవేశంలో మాట్లాడాడు కానీ ఇక్కడ ప్రతి సంగీత దర్శకుల దగ్గర ఆయన వెళ్ళి పాటలు చేయించుకున్నవాడే. వందే మాతరం శ్రీనివాస్ గారి దగ్గర మాయమైపోతున్నదమ్మ మనిషి అన్నవాడే ఎవరు చేశారు? వందే మాతరం గారు పాడారు, వందే మాతరం గారు సంగీతాన్ని అందించారు. నా దగ్గర నేను కూడా కొన్ని పాటలు చేశాను అందెశ్రీ గారి.
ఓకే.
గిల్లగిరక గిల్లగిరక అని ఒక పాట ఉంటుంది. అంటే ఇప్పుడు విష్ణు కిషోర్ ఉన్నాడు, తన దగ్గర చాలా రోజులు చాలా పాటలు చేశారు.
అవును.
అంటే అందరి దగ్గర చేసేవాళ్ళు వీళ్ళందరూ. మరి వీళ్ళందరూ ఆయనకి ఎందుకు అనిపించిందో మరి, అంటే నా పాట ఒక గొప్ప వ్యక్తి చేస్తే గొప్పగా అయింది అని అనుకున్నాడేమో అని నేను అనుకుంటున్నా పర్సనల్గా. అదే ఆయన పాట కాదు అది. ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించినాక అది జనాల 4.5 కోట్ల జనాభా పాట. 4.5 కోట్ల జనాభా రోజు దానికి ప్రణమిల్లుతూ పాడుకునే ఒక గొప్ప గౌరవాన్ని ఇచ్చే పాట. ఆ పాట నా తెలంగాణ బిడ్డలు, నా తెలంగాణ కళాకారులు భాగస్వామ్యం అయితే బాగుంటుంది అనేది బాధ తప్ప ఇక్కడ వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తారు వీళ్ళని కాదు. ఎవరితోనన్నా వాళ్ళు చేయించుకోవచ్చు, వాళ్ళకి అధికారం ఉంటే చేయించుకోవచ్చు, నేను కాదంటలేదు. కానీ నా బిడ్డలు, నా తెలంగాణ కళాకారులు కాలుకు గజ్జె కట్టి డప్పు కొట్టి గొంతెత్తి పాడే 60 సంవత్సరాలు తెలంగాణ సాధించుకున్న తర్వాత నా కళాకారులు పనికిరాలేదు ఈ పాటకని ఒక బాధ. దానికోసమే తప్ప ఈ రాజకీయాలు వాళ్ళకి వీళ్ళకి ఎవరన్నా రాజకీయాలు వంద మాట్లాడతారు. నేను రాజకీయాలు మాట్లాడిన రాజకీయ నాయకుడిని కాదు, రాజకీయాలతో నాకు సంబంధం లేదు. నేను అస్తిత్వం, నా తెలంగాణ అస్తిత్వం ఏమైపోతుంది? బెటర్మెంట్గా ఉంటే ఏదైనా తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టుకోవచ్చా? బెటర్మెంట్ ఏది బెటర్మెంట్ ఏది కాదు, కొలమానం ఉంటుందా దానికి? నీకు నచ్చింది నాకు నచ్చదు, నాకు నచ్చింది ఇంకొకరు నచ్చదు. కానీ తెలంగాణ మట్టి వాసన తెలిసి, తెలంగాణ బాణీలు కట్టి, తెలంగాణ సాహస సిద్ధంగా తెలంగాణ నా గొప్ప గొప్ప రైటర్లు జయరాజ్ అన్నున్నాడు, అశోక్ తేజ్ అన్నున్నాడు, ఎంతోమంది మన కళాకారులు ఈరోజు ఇంకా నాకు పేర్లు గుర్తు రావట్లేదు కానీ ఇంత మన గోరటి వెంకన్న గారు, వీళ్ళందరూ కూడా గొప్ప కళాకారులు కదా. ఉద్యమంలో వీళ్ళంతా వీళ్ళ పాత్ర లేదా?
అవును, తెలంగాణ ఉద్యమంలో చాలామంది కళాకారులు అంటే music డైరెక్టర్లు కావచ్చు, సింగర్లు కావచ్చు, తమ పాటలతోని ఉద్యమాన్ని ఉరకలెత్తించారు. అలాంటి తెలంగాణ కళాకారులు ఉన్నప్పుడు అలాంటి తెలంగాణ కళాకారులకు అవకాశం ఇవ్వకపోవడం, ఒక music డైరెక్టర్గా ఒక తెలంగాణ ఉద్యమ కళాకారుడికి అవకాశం ఇవ్వకపోవడాన్ని చూస్తే దీనిపై మీరు అభ్యంతరం రూపంలో ఒక లేఖ కూడా రిలీజ్ చేశారు.
నేనేమంటానంటే 2001లో ఏ రాష్ట్రం వాళ్ళు వచ్చి నాకు తెలంగాణ గీతాలు రాసిన వాళ్ళు ఉన్నారు, పాడిన వాళ్ళు ఉన్నారు. 2001 నుంచి ఇప్పటి వరకు మలిదశ ఉద్యమంలో ఏ నాన్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు నా 1400 మంది విద్యార్థులు అమరవీరులైనప్పుడు వారి మీద సింపతి చూపించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? వాళ్ళ మీద పాటలు రాసిన వాళ్ళు ఉన్నారా? పాడిన వాళ్ళు ఉన్నారా? అలాంటి సంస్కృతి తెలియని వాళ్ళు, అయ్యో పాపం ఇంతమంది చనిపోతున్నారు అని చెప్పలేని వాళ్ళు 2001లో నేను ధైర్యం చేసి దగాపడ్డ తెలంగాణ అనే పాటని నేను రిలీజ్ చేసేంతవరకు ఎవరు చేయలేదు. kcr గారు కానవాయి తిరుగుతున్నప్పుడు నా పాటలే ఉపయోగపడ్డాయి. నేను ఈరోజు కనుమరుగైపోయిన తెలంగాణలో అయినా నాకు బాధ లేదు. తెలంగాణలో ఫస్ట్ ఏదైనా చేయాలంటే అది ballepalli mohan చేయాలి. ఇది kcr గారికి తెలుసు, ఆ రోజున్న ఉద్యమకారులందరికీ తెలుసు.
ఎందుకు మీకు అవకాశం ఇవ్వలేదు తర్వాత?
అవకాశం ఇవ్వలేదంటే ఇప్పుడు నేను అవకాశం కోసం చెప్పటలేదు, నాకు ఆ బాధే లేదు. నేను నా పని చేసుకుంటాను.
తెలంగాణ ఉద్యమం అనంతరంగా ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత
తెలంగాణ ఉద్యమం నా బాధ్యత అనుకున్న. తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరు ఓట్లు వేస్తే వాళ్ళు గెలుస్తారు, ఎవరు పరిపాలించుకుంటే వాళ్ళు పరిపాలించుకోరు. వాళ్ళకి విజ్ఞప్తి ఉంటే నాలాంటి వాళ్ళు పిలిచి వాళ్ళయ్యా నువ్వు అప్పట్లో వానమ్మ వానమ్మ పాట చేసిన నువ్వే, దగపడ్డ తెలంగాణ వీరపుత్రులారా, తలవంచని తెలంగాణ శౌర్యపుత్రులారా, ఇకనైనా కళ్ళు తెరిచి రండి వేదామిప్పుడు తెలంగాణ రాష్ట్ర అవతరణానికి తొలి అడుగు, జై తెలంగాణ జై జై తెలంగాణ, పోరు తెలంగాణ ఇది వీర తెలంగాణ అని పాడిన పాట తీసుకొని దానికి బాణీ కట్టి దాన్ని నేనే పాడి ప్రజల్లోకి వదిలినా. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, ఈ పాట వినలేదమ్మా?
చాలా పాపులర్ ఈ పాట తెలంగాణలో.
తెలంగాణ సమాజాన్ని మొత్తం ఆలోచింపజేసిన గొప్ప పాట. జయరాజన్ రాయలేదా? దీని సంగీతాన్ని అందించింది నేను కాదా? నన్ను గుర్తించమని కాదు, లేకపోతే నాకేదో ఈ పాట ఏమని నా ఒక్కడి గురించి నేను మాట్లాడట్లేదు. ఇది తెలంగాణలో ఉన్నటువంటి కవులు కళాకారులు ఎందుకు కనిపించలేదు అనేది బాధ. బాధ ఇది. ఏదో మనం డిమాండ్ చేస్తాం, లేకపోతే మేము ధర్నాలు చేస్తాం, పికెటింగ్లు చేస్తాం కాదు. ఒకసారి మర్చిపోతే గుర్తు చేస్తాం అంతే. తెలంగాణ ఇప్పుడు ఎందుకు గుర్తులేదు? నాకు అదే బాధ వేస్తుంది. తెలంగాణలో కవులు లేరు, కళాకారులు లేరు, సంగీత దర్శకులు లేరంటే నిన్నగాక మొన్న చేసిన శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే జయరాజన్న అద్భుతంగా రాశారు. ఆ పదాలు విని నివ్వెరపోయారు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, ఆ పాట అర్థమైన వాళ్ళు.
ఆ పాట కూడా మీరే music అందించారు కదా,
వినండి ఒకసారి, దానికి అంత అద్భుతంగా సమకూర్చినటువంటి సంగీతం నీకు ఎవరున్నారు అని అంటే వందే మాతరం శ్రీనివాస్ గారు మీ పాట రాశారు కదా, మీ పాట చేశారు కదా, మాయమైపోతున్నాడమ్మ. 9 నంది అవార్డు వచ్చినాయట నిన్న తెలిసింది. అంటే నేను ఒక 2-3 అవార్డు వచ్చింది అనుకున్నాను, 9 నంది అవార్డు. అలాంటి వ్యక్తి తెలంగాణలో ఖమ్మంలో పుట్టినవాడేగా, ఏదో ఆంధ్రాలో పోయి బతకొచ్చాము, ఆంధ్ర నుంచి తెలంగాణలో వచ్చి బతకట్లేదా? ఆయన్ని క్రైటీరియాగా తీసుకోరు మనవాళ్ళు చాలామంది. కానీ ఆయన రాశాడు నాయమూర్తి గారి సినిమాలో, తెలంగాణ గట్టు మీద సందమామయ్యో ఓలా సందమామయ్యా అని పాట అంటే గొప్ప పాట. అంటే నేను అనేది ఏంటంటే గొప్ప కళాకారులు లేరు అంటే వందే మాతరం కంటే గొప్ప కళాకారు ఎంత గొప్ప గొంతు ఉంటుందబ్బా,
మంచి పాటలు అందించారు ఆయన.
పంచి ఉంటుంది, సాహిత్యం, ఆ సాహిత్యం పలికే విధానం, ఆయన గొంతు చాలా అద్భుతం, అది చాలా పెక్యులర్. అలాంటి గొంతు మళ్ళీ పుట్టదు. అలాంటి గొప్ప వ్యక్తి మీ పాట, andesri గారు మీ పాట పాడారు, మీరు మర్చిపోతారు కదా. కాబట్టి అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేద్దాం, లేరు ఉన్నారు అది మన క్రైటీరియా కాదు.
క్రైటీరియాలో ఈ పాటని తెలంగాణ కళాకారులు చేయలేవరా, చేయలేవరు. చేసుకో, మీ ఇష్టం, ఎవరితో చేసి మీరు రిలీజ్ చేసుకోండి, చేసుకోండి, మాకు అభ్యంతరం ఏమీ లేదు. కానీ గుర్తు చేస్తున్నయ్యా, ఇటువైపు కూడా ఒకసారి ఆలోచించండి అని చెప్తాను.
తెలంగాణపై మీకున్న, తెలంగాణ ఉద్యమ కళాకారుడిగా మీకున్న ఆత్మాభిమానం, ఆత్మగౌరవం మీద మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ మా ఇంటర్వ్యూలో పాల్గొన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you. మీకు మీ ప్రేక్షకులకు నిజంగా ధన్యవాదాలు. Thank you.
ఇది ఇవాళ స్పాట్లైట్. మరో గెస్ట్తో మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్తే.